హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number forty two. అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుంది అర్జున్? ఇంత టెన్షన్లో నీకు తిండి మీదకి దృష్టి ఎలా వెళ్తోంది? నాకైతే కొంచెం కూడా ఆకలిగా లేదు అన్న ఆద్య మాటలకు, అయితే ఏం పర్వాలేదు, నేనే వెళ్తా, నువ్వు ఇక్కడే ఇలానే కారులో కూర్చో అని కారు దిగాడు అర్జున్. ఛా, కొంచెం కూడా మర్యాద తెలియదు ఈ మనిషికి. పోనీలే పాపం, అమ్మాయి వద్దు అంది, కాస్త బ్రతిమలాడదాం, తనకి ఆకలిగా ఉంటుంది కదా అనే ఆలోచన కూడా లేదు అని పళ్ళు బిగించి కోపంగా మనసులోనే తిట్టుకుంటూ ఫీల్ అవుతున్న ఆద్య ఊహించని విధంగా తన వైపు డోర్ ఓపెన్ అయింది. కోపం మనుషుల మీద చూపించు ఆద్య, అంతేగాని ఆకలి మీద కాదు. మనసు మీదకి ఆకలి మీద అస్సలు కోపం చూపించకూడదు. పని చేయాలంటే ఉత్సాహం కావాలి, ఉత్సాహం కావాలంటే బలం ఉండాలి, బలం రావాలి అంటే భోజనం పుష్టిగా తినాలి. అంతేగాని పనిలో ఉన్నాను, బిజీగా ఉన్నాను, కోపంగా ఉన్నాను అంటూ తిండి దగ్గర ఎప్పుడూ రీజన్ మాత్రం చెప్పకూడదు అన్న అర్జున్ మాటలకు, ఇదేరా, ఇదే నీతో వచ్చిన సమస్య. అతి ప్రేమ చూపిస్తావు, అంతలోనే ఏమీ కానట్లు వదిలేసి వెళ్ళిపోతావు. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియటం లేదు అనుకుంది ఆద్య మనసులో అతని వైపే చూస్తూ. మేడం, మనసులో నన్ను తిట్టుకున్నది చాలు, నువ్వు తిట్టినా కొట్టినా పడతాను, కానీ భోజనం తినను అని మొండికేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే భోజనం పరబ్రహ్మ స్వరూపం, వద్దు అనటానికి వదిలేసుకోవడానికి అసలు అవకాశమే లేనిది. అందులోనూ ఆద్య అంటే అందం, అందం అంటే ఆద్య. అన్నం తినకుండా ముఖం మార్చుకుని కూర్చుంటే అందం తగ్గిపోతుంది. అప్పుడు ఆద్య ఎలా హైలైట్ అవుతుంది అన్న అర్జున్ మాటలకు కోపంగా మూతి ముడుచుకుని చూసింది ఆద్య. ఇదిగో, చీటికి మాటికి ఇలా మూతి ముడిచి కోపంగా చూస్తూ ఉంటే కండరాలు కుచించుకుపోయి యాభై ఏళ్లకే డెబ్బై ఏళ్ల ముసలి మామలా మారిపోతారంట అన్న అర్జున్ మాటలకు, నాకేం పర్వాలేదు, నేను ఎలా ఉన్నా సంతోషంగానే ఉంటాను అంది ఆద్య. నీకేం పర్వాలేదు మేడం, నాకే ప్రాబ్లం అన్న అర్జున్ మాటలకు అర్థం కానట్లుగా చూసింది. అదే మేడం, మీరు యాభై ఏళ్లకే ముసలి మామలా అయిపోతే ఆ తర్వాత యాభై సంవత్సరాలు నేను ఎలా నిన్ను చూస్తూ నీతో కలిసి బ్రతకాలి? అది నాకు సమస్యే కదా అంటున్న ఒక పక్క నవ్వు, మరొక పక్క కోపం కలగలిపి ఒకేసారి వచ్చి నిన్ను అంటూ కారు దిగి అర్జున్ భుజంపై రెండు పిడికిళ్లతో చిన్నగా తట్టింది ఆద్య. తల్లి, నీ పోలీస్ దెబ్బలు నేను కాయలేను, అనవసరంగా ఒళ్ళు హూనమై హాస్పిటల్లో చేరాల్సి వస్తుందేమో అన్న అర్జున్ మాటలకు చెవి మెలిపెట్టి, ఎవరు ఎలాంటి మూడ్లో ఉన్నా నువ్వు నవ్వించగలవు కదా, అందుకే, కేవలం అందుకే నిన్ను ఎవరు మిస్ చేసుకోకూడదు అనుకునేది.
అని మళ్ళీ ముఖం పక్కకు తిప్పుకుంది ఆద్య. ఎక్కడమ్మా, అందరూ నా చుట్టూ తిరుగుతున్నారు. సంవత్సరాల క్రితమే గాల్లోకి వదిలేశారు. ఈ రోజు వరకు ఈ దీపం వెలుగుతోందో ఆరిపోయిందో చూసే మనుషులే లేక అల్లాడిపోతున్నా అంటూ గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టి నిట్టూర్చాడు అర్జున్. నీతో మాట్లాడుతూ ఉంటే ఇలానే సోది చెప్తూ ఇంకే పని మీదకి దృష్టి పోనివ్వవు. ఇప్పటికే ఆకలి దంచేస్తోంది అన్న ఆద్య మాటలకు నవ్వుతూ ఇద్దరు రెస్టారెంట్లోకి వెళ్ళారు. ఆద్యాకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ ఇచ్చాడు అర్జున్. భోజనం తింటున్న దగ్గర నుండి అది పూర్తి చేసి చేతులు కడుక్కుని తిరిగి వచ్చి కారులో కూర్చుని ఇంటికి చేరే వరకు అనుక్షణం నీడలా ఉంటూ నవ్విస్తూ తన ఆందోళన టెన్షన్ పూర్తిగా మర్చిపోయేలా చేశాడు అర్జున్. ఇంటికి వచ్చిన ఇద్దరు ఒకే కారులో సంతోషంగా దిగడం చూసింది సమయ. తన ఆనందానికి అవధులే లేకుండా పోయింది. భగవంతుడా, ఇలానే వీళ్ళిద్దరూ నెమ్మదిగా వాళ్ళ మధ్య ఉన్న కోపాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండేలా చూడు స్వామి అంటూ దండం పెట్టుకుంది సమయ. వాళ్ళిద్దరి వైపు కన్నార్పకుండా చూస్తున్న సమయతో, ఏ సమయ డియర్, ఏంటి ఇక్కడే నిలబడి అలా మా వైపే చూస్తున్నావు, ఏం జరిగింది అంది ఆద్య. మీ ఇద్దరు ఇలా కలిసి వస్తూ ఉంటే చూడ్డానికి కన్నుల పండుగగా ఉంది. నిజం చెప్పాలంటే మీ ఇద్దరికి నా దిష్టే తగిలేలా ఉంది అని సమయ కళ్ళకు పెట్టుకున్న కాటుక తీసి ఆద్యకు అర్జున్కి చెవి వెనుక చిన్న దిష్టి చుక్కలా కూడా పెట్టింది. సరిపోయింది, మేమిద్దరం ఏమైనా పాలు తాగుతున్న పసిపిల్లలమా మాకు దిష్టి తగలడానికి అని నవ్వాడు అర్జున్. అలా అనొద్దు అర్జున్, దిష్టి తగలడానికి చంటి పిల్లలే అవ్వాలా? ఆనందంగా నవ్వుతూ ఉండే ఏ మనిషికైనా దిష్టి చుక్క పెట్టాల్సిందే అన్న సమయ మాటలకు ముగ్గురు నవ్వుకున్నారు. ఇది ఇలా ఉంటే అలా ఇంటికి వచ్చి తన గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా మంచంపై చేరబడిందో లేదో వెంటనే ఫోన్ మోగింది ఆద్యాది. అప్పటికే మత్తుగా నిద్ర వస్తూ ఉండడంతో ఫోన్ తీసి మాట్లాడడానికి కూడా ఇష్టంగా అనిపించలేదు. కానీ ఫోన్ చేస్తున్నది ఎవరో కాదు, సిఐ స్వామి కావడంతో చేసేది లేక ఫోన్ లిఫ్ట్ చేసింది ఆద్య. హలో స్వామి గారు, చెప్పండి, ఏంటి విషయం? మ్యామ్, ధీరజ్ గారి నుండి కాల్ వచ్చింది. రిపోర్ట్స్ అన్నీ రెడీ అయ్యాయంట, వచ్చి తీసుకోమంటున్నారు. నన్ను వెళ్ళి తీసుకురమ్మంటారా లేక మీరు వస్తారా అడుగుదామని కాల్ చేశాను అన్నాడు స్వామి. What, reports వచ్చేసాయా? అయితే ఇప్పుడే నేను వస్తున్నాను అన్న ఆద్య మళ్ళీ లేచి అయిష్టంగానే యూనిఫామ్ వేసుకుని బయటకు అడుగులు వేసింది. ఇంట్లోనే అర్జున్, సమయ ఇద్దరూ కూడా ఉన్నా వాళ్ళిద్దరికీ విషయం చెప్పకుండా నేరుగా హాస్పిటల్కి వెళ్ళిపోయింది ఆద్య. అక్కడ దేశీ హాస్పిటల్కి వెళ్ళి నరేంద్ర దగ్గర నుండి అలాగే దేశీ రీసెర్చ్ సెంటర్ దగ్గరకు వెళ్ళి ధీరజ్ దగ్గర నుండి రిపోర్ట్స్ తీసుకుంది ఆద్య. అవి చెక్ చేస్తూ, అయితే సమస్య ఏమనుకుంటున్నారు? దీనివల్ల అసలు ప్రమాదం ఏంటి? ఈ ప్రమాదాలన్నీ దేనివల్ల జరుగుతున్నాయో అనే విషయంపై మీకేమైనా క్లారిటీ వచ్చిందా అన్న ఆద్యతో, ఆద్య గారు, ఇది మనం ముందు నుండి ఊహించినట్టు ఒక టిపికల్ వైరల్ ఇన్ఫెక్షన్. ఇది ప్రజలలో ఒకరి నుండి ఒకరికి సంక్రమించే అవకాశం కూడా ఉంది. అలానే అన్ని కేసెస్లో ఇలానే జరుగుతుంది అనలేం, బట్ చాలా వరకు ఒకరి నుండి ఒకరికి సంభవించడం ద్వారా ఈ డిసీజ్ త్వరగా స్ప్రెడ్ అవుతుంది. ఒకసారి ఈ వ్యాధుల్ని ప్రేరేపించే వైరస్ మన ఒంటిలోకి ప్రవేశిస్తే ఇక మనం బ్రతికి ఉండడం అసాధ్యం. ఎందుకంటే ఆ వైరస్ వెరీ వెరీ డేంజరస్ అన్నారు నరేంద్ర. నరేంద్ర మాటలకు వత్తాసు పలుకుతున్నట్లుగా, అవును ఆద్య గారు, నిజానికి దానివల్ల అనవసరంగా ఒకరి వలన మరొకరు, వాళ్ళ వలన ఇంకొకరు అలా ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. అందుకే వీలైనంత త్వరగా దీనికి ఒక పరిష్కార మార్గాన్ని కనిపెట్టాలి అంటూ ఏదో పెద్ద రీసెర్చ్ చేసిన వాళ్ళ చెప్పాడు ధీరజ్. బాంబే నుండి ఢిల్లీ నుండి కూడా ఏదో రిపోర్ట్ రావాలి అన్నారు, అవి కూడా వచ్చాయా అంది రిపోర్ట్స్ని మరొకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తూ. లేదు ఆద్య గారు, ఆ రిపోర్ట్స్ రావడానికి ఇంకాస్త సమయం పట్టేలా ఉంది. ప్రస్తుతానికి వాళ్ళు కూడా ఇది వైరల్ డిసీజ్గా ఎస్టిమేట్ చేస్తున్నారు. కానీ అదే నిజమని చెప్పడానికి తగ్గ ప్రూఫ్స్ ఇంకా పూర్తిగా ఫైండ్ అవుట్ అయితే చేయలేదు. కొన్ని శాంపిల్స్కి స్క్రీన్ టెస్ట్ చేశారు, అలాగే మరికొన్ని శాంపిల్స్కి ఎలక్ట్రానిక్ డిస్ప్లే మెథడ్లో కొన్ని రీసెర్చ్లు చేయాలి అన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తిగా ఆలోచించి అన్ని వైపులా మంచిది అనిపిస్తేనే చేయడం బెస్ట్ అనిపిస్తోంది నాకు అన్నారు నరేంద్ర. వరుసగా జరుగుతున్న మరణాలకు సంబంధించి ఆద్య కేసు ఎంతవరకు వచ్చిందో, రిపోర్ట్స్ వచ్చాయా లేదా తెలుసుకోవడానికి ఐజీ ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో, సరే అడగగానే రిపోర్ట్స్ ఇచ్చినందుకు మీ ఇద్దరికీ ధన్యవాదాలు, ఇక నేను బయలుదేరుతాను అని ఆ రిపోర్ట్స్ తీసుకుని అక్కడి నుండి బయలుదేరిపోయింది ఆద్య. ఆద్య వెళ్ళిన తర్వాత ధీరజ్, నరేంద్ర ఇద్దరు హైఫై కొట్టుకుని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఫ్రెండ్లీగా కౌగిలించుకున్నారు. సూపర్ నరేంద్ర, నువ్వు చాలా మంచి ప్లాన్ వేశావు. దీంతో ప్రస్తుతానికి మన సమస్య గట్టెక్కినట్లే. సాధ్యమైనంత త్వరగా మనం అనుకున్న పని కూడా పూర్తి చేయాలి, అప్పుడే ఇంకా సంతోషం ఆనందం అన్నాడు ధీరజ్. తప్పకుండా నరేంద్ర, చూస్తూ ఉండు, మనం అనుకున్న ప్రతి ఒక్కటి ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని అనడంతో ఇద్దరూ గట్టిగా నవ్వుకున్నారు. తనకు అందిన రిపోర్ట్స్తో పాటు డాక్టర్ రావు ఇచ్చిన రిపోర్ట్ని కూడా తీసుకుని రావడానికి వెళ్దాం అనుకున్న ఆద్య ఆ విషయం మర్చిపోయింది. నేరుగా ఐజీ ఆఫీస్కి వెళ్ళిన ఆద్య గురించి ఎదురు చూస్తున్న ఐజీ గారు, మిస్ ఆద్య, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా? ఆ రిపోర్ట్స్ బట్టి ఏం తెలుస్తోంది అని యాంగ్జైటీగా అడిగారు ఐజీ గారు. సార్, దేశీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అంటూ సడన్గా తల పట్టుకుంది Aadya. Oh sorry sir, doctor Rao గారు ఇచ్చే రిపోర్ట్ నేను తీసుకుని రాలేదు, వెంటనే నేను వెళ్ళి తెస్తాను అని కంగారు పడుతున్న ఆద్యతో, పర్వాలేదు ఆద్య, ప్రస్తుతానికి ఈ రిపోర్ట్స్ ప్రకారం ఏముందో తెలిస్తే దాని తర్వాత మిగిలిన రిపోర్ట్స్ గురించి ఆలోచించుకోవచ్చు. చెప్పండి, ఏంటి సమస్య అన్నారు ఐజీ గారు. సార్, ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అంటున్నారు. ఒకరి నుండి వేరొకరికి చాలా సులువుగా స్ప్రెడ్ అయ్యే డిసీజ్ అని కూడా అంటున్నారు. అంతేకాదు సార్, వాళ్ళిద్దరూ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇది మొదలైన తర్వాత సింప్టమ్స్ కూడా చాలా తక్కువగా తెలుస్తాయంట. సో ఈ వ్యాధి వచ్చింది అని తెలుసుకుని దాని నుండి బయటపడడం కూడా కష్టమని అంటున్నారు డాక్టర్స్. అందుకే ఈ భయంకరమైన వైరస్కి అబాక్టిమా అనే పేరు పెట్టారు సార్ అంటున్న ఆద్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అబాక్టిమా అబాక్టిమా అంటే అన్నారు ఐజీ గారు. ఇంతకీ అబాక్టిమా అంటే అర్థమేంటో తెలుసుకోవాలనుంది కదా, అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.